నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వేదికగా రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, విధ్వంసాలు, హత్యలు, ఆస్తుల ధ్వంసము వీటికి సంబంధించి ధర్నా కార్యక్రమం చేపట్టి విజయవంతం పొందారని అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ కార్యక్రమంలో ఫోటో ఎగ్జిబిషన్ పెట్టారు. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాలు, దాడులకు సంబంధించి అలాగే వీడియోలు కూడా వైరల్ అయినటువంటివి అక్కడ ఒక పెద్ద స్క్రీన్ పెట్టి ప్లే చేసి చూపించినటువంటి సందర్భం కూడా ఆ ధర్నాలో జరిగింది. అయితే ఆ ధర్నా కార్యక్రమానికి మద్దతు తెలుపుతూ అఖిలేష్ యాదవ్, శివసేనకు సంబంధించినటువంటి సంధ్యారావు మొదలగు వారు చాలామంది నాయకులు వచ్చారు. మొత్తంగా మద్దతు ప్రకటించిన వారు సమాజ్వాదీ పార్టీ, అలాగే తృణమూల్ కాంగ్రెస్, అన్నాడీఎంకే, అలాగే జార్ఖండ్ ముక్తి మోర్చా, అలాగే ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్, ఈ Shiv Sena Uddhav Thackeray party, Aam Aadmi party, V C K party Tamil Nadu, మొత్తంగా ఎనిమిది పార్టీలు మద్దతు తెలిపాయి. ఇట్లాంటి హింస ప్రేరేపిత పనులకు మేము అంగీకరించము, ఇట్లాంటి హింసా కార్యక్రమాలకు మేము సపోర్ట్ చేయము, హింసా కార్యక్రమాలు మానండి అని చెప్తూ ఆంధ్రప్రదేశ్లో ఇట్లాంటి పరిస్థితి ఉందని ఇంతవరకు కూడా మాకు తెలియదు. ఇప్పుడు ఈ విషయం ఈ విషయం ఈ విజువల్స్, ఈ వీడియోలు, ఈ ఫోటోషూట్ చూస్తుంటే మాకు చాలా బాధేస్తుంది అని చెప్పుకొచ్చారు వాళ్ళంతా.